శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీకు ఎప్పుడో మాట చెప్తుంటాను, అండ్ the most fortunate, నేను భాగ్యవంతుణ్ణి అంటే ఆ మాటకు వస్తే మీరు కూడా భాగ్యవంతులే, కానీ మీతో పోలిస్తే నేను ఎక్కువ భాగ్యవంతుని. ఎందుకంటే ఈ రామాలయం కట్టడానికి పూర్వం ముప్పై ఏళ్ల క్రితం వచ్చి ఆ పాత కట్టడం ఏదైతే ఒక దొంగ లత్కోరు, ఒక ఇన్వేడర్, ఒక దురాక్రమణదారుడైనటువంటి బాబర్ అనేటువంటి దొంగ లంగగాడు కట్టిన, అంటే ఒక ఆక్రమించిన కట్టడం రామాలయమే, కానీ మరో పేరుతో పిలువబడేది. ఆ కట్టడం ఉన్నప్పుడు మేము వచ్చి తొంభై రెండులో కరసేవలో పాల్గొని అది కూల్చిన తర్వాత కట్టిన తాత్కాలిక మందిరం మా చేతుల మీదుగా కొంత మా యొక్క రాముడి యొక్క కృప మా మీద ఉండి అది జరిగిన తర్వాత మళ్ళీ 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 మేము రాముడి వారి దర్శనానికి వస్తూ ఆ చిన్న టెంట్ హౌస్లో ఉన్న రాముడి దర్శనానికి వస్తూ బాలరాముడు తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు స్వామివారు లోపల ప్రతిష్ఠితుడయ్యాడు. దేవాలయం మనకి ఇక్కడ కనపడదు. అద్భుతంగా రామ రామ మందిరం పూర్తయ్యి ఇంకా చాలా పని ఉంది. బాలకరాముడు కొలువు తీరాడు. ఆయన కొలువు తీరి నెల అవ్వకుండానే మేము దర్శనానికి వచ్చాం. జనవరి అయిందా, ఫిబ్రవరిలో వచ్చేసాం, మళ్ళీ మేలో వచ్చేసాం. మా రమేష్ గారి పుణ్యం మేలో వచ్చి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ ఇదిగో సెప్టెంబర్, ఇవాళ ఎంత పంతొమ్మిదా నైన్టీన్, సో వంద రోజుల్లో రెండోసారి, మరి తొమ్మిది ఎనిమిది నెలల్లో మూడోసారి. చెప్పండి, అన్నమయ్య చెప్పినట్లుగా ఇదిగాక సౌభాగ్యం ఇదిగాక తపము మరి ఇదిగాక వైభవం ఇంకొకటి కలదా కదండి. కాబట్టి మనం అందరం భాగ్యవంతులమే. రాముడిని ఏం కోరుకున్నానో తెలుసా? స్వామి, జాతీయవాద శక్తులు బలపడేటట్లు, ఈ దేశాన్ని మొక్కలు చేయాలనుకునేటువంటి ముష్కర మోకలు మతాలు నశించిపోయేటట్లు చేయి తండ్రి. రావణాసురుడి పది తలకాయలే లేకుండా చేసిన వాడివి కదా. ఇప్పుడు ఆ రావణాసురుడికి ఇంకా చాలా తలకాయలు మొలిచినాయి. అవి పార్టీల రూపంలో, కులాల రూపంలో, రకరకాల ఇజాల రూపంలో ఉన్నాయి. వాటన్ని తలలు నరికి ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించు తండ్రి. నువ్వు ధర్మమూర్తివి కదా. నువ్వు ఉన్నప్పుడు ఒక్క చిన్న బాబు కూడా తల్లిదండ్రుల ముందు మరణించలేదు కదా, ఎవరూ వైధవ్యాన్ని పొందలేదు కదా. నీది రామరాజ్యము, నీది రాముడి పాలన, ధర్మపాలన. మరొకసారి అది మా అందరికీ రుచి చూపించు అని కోరుకున్నాను. అందుకని మనం అందరం కూడా ప్రతి గ్రామంలో ఉండే రామాలయాన్ని ఉత్తమంగా తయారు చేసుకుని రామాయణాన్ని చదువుతూ రామనామాన్ని జపం చేస్తూ మళ్ళీ మనం ఆ పునర్వైభవాన్ని పొందాలి. అందరూ చెప్పండి, బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, అయోధ్యాధాముకి, పవనసుత వీర హనుమాన్ కి, దశరథ మహారాజ్ కి, కౌసల్యామాయి కి, వాల్మీకి మహర్షికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యాపతి బాలక రామచంద్రమూర్తి భగవాన్ కి జై శ్రీరామ్. ఆ విధంగా మేము అయోధ్యలో మరీ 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 మళ్ళీ మళ్ళీ అడుగు పెడుతూ ఉన్నాం. అది రాముడి యొక్క దయ, విశేషమైన దయ. రాముడి దయ ఎంత అని చెప్పలేము. దానికి రుజువు కూడా చెప్తాను. ఏమిటంటే, ఒక పక్షి మరణిస్తే అంత్యేష్టి చేశారు, వాళ్ళ నాన్నగారికి కూడా చేయలేదు. ఒక పక్షికి విలువిచ్చాడు రామచంద్రమూర్తి. అలాగే ఒక వృద్ధురాలు, రాముడు మరి రాకుమారుడే, ఎవరింట్లో తిండే, అలాంటి రాముడు ఆ వృద్ధురాలు ఎంగిలి పళ్ళు తీసుకున్నాడే, స్వీకరించాడే. పక్షికి మోక్షం ఇచ్చినవాడు. కాబట్టి అటువంటి రాముడు మనందరి హృదయాల్లో కొలువై ఉన్నాడు. ఈ దేవాలయంలో మాత్రమే కాక, మనం ఈ రామాలయాన్ని కాక మన ఊళ్ళో అన్ని రామాలయాలను రక్షించుకోవాలి. పాషండ మత మతాలను నశింపజేయాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రోడ్డు అంటారు. అమ్మ అమ్మ అమ్మమ్మ.